ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 12/4/2020 నుంచి 18/4/2020 వరకు ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఈ వారం సంప్రదింపులతో తీరిక ఉండదు మీకు. అలాగే ప్రలోభాలు కానీ ఒత్తిళ్లకు అసలు లొంగవద్దు. మీ అభిప్రాయాలను మీరు నిఖర్సుగా లేదంటే ఖచ్చితంగా వ్యక్తం చేయడం చాలా మంచిది. ఓర్పుతో ముందుకు వెళ్ళాలి. అలాగే పరిస్థితులు క్రమంగా మీకు మెరుగుపడతాయి. ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. అలాగే పొదుపు ధనం మీకు అందుతుంది. ఆలోచనలు అనేవి కార్యరూపం చేయడానికి ఇది మంచి సమయం. మీ శ్రీమతి లేదంటే మీ శ్రీవారి వైఖరిలో మార్పు కనిపిస్తుంది. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. పనులు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఒక సంఘటన మీకు ఆందోళన కలిగించే సూచన కల్పిస్తున్నాయి. ప్రముఖులను కలుసుకునే వారంగా ఉంది ఇది. నిర్మాణాలు, మరమ్మతులు సానుకూలంగా కనిపిస్తున్నాయి. ఒక సంఘటన మీకు ఒక ఆలోచన కలిగించే విధానంగా ఉంది. ప్రముఖులను మీరు కలుసుకునే వారంగా ఉంది. ఇక నిర్మాణాలు కానీ మరమ్మతులు కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మందకొడిగా వెళ్తూ ఉంటాయి. ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో ఒత్తిడి ఉంది. అలాగే శ్రమ అధికంగా కూడా కనిపిస్తుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సమయ పాలన ప్రధానంగా ఉంది. ఇక సన్మాన సాహిత్య సభల్లో పాల్గొనే వారంగా కూడా కనిపిస్తుంది. మరి ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఇవన్నీ జరుగుతాయంటే కొంతమంది కొన్ని రాశి చక్రాలను బట్టి జరగవచ్చు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆర్థిక సమస్యలు కొలిక్కి వస్తాయి. రుణ విముక్తులవుతారు. మనసు ప్రశాంతంగా ఉండబోతుంది. ఖర్చులు అధికంగా ఉన్నాయి. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. ప్రేమానుబంధాలు బలపడతాయి. ఇక విమర్శలు ఏవైతే ఉన్నారో వాటికి ధీటుగా స్పందిస్తారు. పనులు మందకొడిగా ఉంటాయి. ముఖ్యుల కలయిక అనేది మీకు వీలు పడదు. కార్యక్రమాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం నిరుత్సాహపరుస్తుంది. పత్రాలు, నగదు జాగ్రత్తగా ఉంచుకోవాలి. గృహ మార్పు నిదానంగా ఫలితమిస్తుంది. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. అనుభవాన్ని గడిస్తారు. ఇక ఈ వారంలో ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో పని భారం, ఒత్తిడి ఎక్కువగా కనిపిస్తుంది. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఆర్థిక స్థితి నిరాశజనకంగా ఉంది. పురోగతి లేక నిరుత్సాహం చెందుతారు. ఖర్చులు అదుపులో ఉండవు. ఆకస్మిక ఖర్చులు కనిపిస్తున్నాయి. మీరు కొంచెం ధనం ఖర్చుతో జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆలోచనలు నిలకడగా ఉండవు. మీ సమర్థత మరొకరికి ఉపకారంగా ఉండబోతుంది. శుక్ర శనివారాల్లో పనులు ముగింపు దశల్లో హడావడిగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరం. సోదరులతో సంప్రదింపులు జరిపేవారు ఉన్నారు. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. దంపతుల మధ్య అమరికలు అసలు ఉండవు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. సంతానం చదువులపై దృష్టి పెడతారు. ప్రకటనలు కానీ దళారులు కానీ అసలు విశ్వసించకూడదు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత చాలా ప్రధానం. అధికారులకు హోదా మార్పు, స్థానచలనం. కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలు సామాన్యంగా ఉన్నాయి. ప్రియతముల క్షేమం తెలుసుకోగలుగుతారు.
ఇక కర్కాటక రాశి. పెట్టుబడులకు ఇది అనుకూలం. బంధుమిత్రులతో మంచి సంబంధాలు ఉన్నాయి. వ్యవహారాలతో తీరిక ఉండదు. అవిశ్రాంతిగా శ్రమిస్తారు. మాట తీరు ఆకట్టుకుంటుంది. సోమవారాల్లో దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం నిల్వ ఉండదు. పనులతో చాలా సతమతమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. పదవుల కోసం ప్రయత్నాలు సాగిస్తారు. అంతరంగిక విషయాలు ఎవరికి చెప్పకూడదు. సంతాన విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహ యోగం ఉంది. పోగొట్టుకున్న పత్రాలు సంపాదిస్తారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. గత అనుభవాలు అనుభూతినిస్తాయి. వ్యాపారాల్లో లాభ నష్టాలు ఉన్నాయి. ఇక ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో ఒత్తిడి అధికంగా కనిపిస్తుంది. విద్యార్థులకు అత్యుత్సాహం తగదు. పుణ్యక్షేత్రాలను సందర్శించుకునే వారంగా కనిపిస్తుంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి బంధువులతో మంచి సంబంధాలు బలపడతాయి. మీ మాట తీరుతో మీరు నెట్టుకొస్తారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడితే శుభ కార్యక్రమానికి ప్రయత్నాలు సాగిస్తారు. గృహం సందడిగా ఉండబోతుంది. అవకాశాలు తక్షణం వినియోగించుకోండి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. విలాసాలకు ఖర్చులు ఎక్కువ చేస్తారు. పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం కనిపిస్తుంది. స్వల్ప అస్వస్థకు గురవుతారు. వైద్య సేవలు తప్పవు. సంతాన కథలపై దృష్టి పెట్టాలి. మంగళ బుధవారాలు ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. అప్రమత్తంగా వ్యవహరించాలి. వ్యాపారాలు ఊపందుకుంటే ఆటుపోట్లు ధీటుగా ఎదుర్కొనే వారంగా కనిపిస్తున్న హోల్సేల్ వ్యాపారులకు అభివృద్ధి కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఇక కన్యరాశి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. సంతానం ఉన్నత చదువులపై దృష్టి పెడతారు. పనులు అనుకూలంగా ఉన్నాయి. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు రూపొందించుకుంటారు. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతే మానసికంగా కుదుట పడతారు. గురు శుక్రవారాల్లో ఫోన్ సందేశాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. బ్యాంక్ వివరాలు మీరు ఎవరికి చెప్పకూడదు. ఇక పరిచయస్తులు ధన సహాయం అర్థిస్తారు. పెద్ద మొత్తం ఎవరికి కూడా ఇవ్వకపోవడం చాలా మంచిది. పెద్దల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. ఉపాధ్యాయులకు పనిభారం, విశ్రాంతిలో లోపం. ఇక ఏజెన్సీలు, కాంట్రాక్టులు దక్కించుకుంటారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఇక తులారాశి. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం నిరుత్సాహపరుస్తుంది. శనివారం నాడు ఓర్పు, పట్టుదలతో వ్యవహరించాలి. విమర్శలకు ధీటుగా స్పందిస్తారు. పరిస్థితులు మెరుగుపడితే రావాల్సిన ధనం అందుతుంది. ఖర్చులు ప్రయోజనకరంగా ఉన్నాయి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. పనులు హడావిడిగా ఉన్నాయి. బంధువుల వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. సంతాన పై చదువులను వారికి ఇష్టానికి వదిలేయాలి. ఇక ఉపాధి పథకాలు సామాన్యంగా ఉన్నాయి. వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. ఉపాధ్యాయులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం కనిపిస్తుంది. ఇక వృశ్చిక రాశి. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. మాట నిలబెట్టుకోగలుగుతారు. గృహం సందడిగా ఉంటుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. ఇక విలాసాలకు ఖర్చులు ఎక్కువ చేస్తారు. మీ జోక్యం అనివార్యంగా ఉంది. ఆత్మీయులకు ముఖ్య సమాచారం అందిస్తారు. ఆది సోమవారాల్లో మీ పనులు కొంచెం నెమ్మదిగా వెళతాయి. మీ ప్రతిపాదనలకు స్పందన లభిస్తుంది. సంతానం దూకుడు అదుపు చేయాలి. చెప్పుడు మాటలకు ప్రాధాన్యం ఇవ్వవద్దు. బాధ్యతగా వ్యవహరించడం చాలా మంచిది. వ్యాపారాల్లో పురోభివృద్ధి కనిపిస్తుంది. అనుభవం గడిస్తారు. పెట్టుబడులు, పొదుపు పథకాలు మీకు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు పని భారం ఉంది. ఇక ధనుసు రాశి సంప్రదింపులకు ఇది అనుకూలమైన సమయం. స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఏకపక్షంగా వ్యవహరించకూడదు. ఎదుటివారి అంతర్యాన్ని గ్రహించాలి. పరిస్థితులు మెరుగుపడతాయి. కొన్ని విషయాలు అనుకున్నట్టే జరుగుతాయి. మీ నమ్మకం వమ్ము కాదు. మొండి బాకీలు వసూలవుతాయి. ఖర్చులు భారమనిపించవు. ఇక మంగళ బుధవారాల్లో చెల్లింపులు మెలకువ వహించాలి. ముఖ్యమైన పత్రాలు సమయానికి కనిపించవు. స్వల్ప అస్వస్థకు గురవుతారు. అతిగా శ్రమించవద్దు. పనులు సగంలో నిలిపివేయాల్సి వస్తుంది. గృహ మార్పు నిదానంగా ఫలితమిస్తుంది. దంపతుల మధ్య దాపరికం తగదు. ఉద్యోగస్తులకు శుభయోగం. వ్యాపారాలు ఊపందుకుంటే సంస్థల స్థాపనలకు అనుకూలమైన సమయం. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఆర్థిక స్థితి నిరాశాజనకంగా ఉంది. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం నిలవదు. రుణాలు అలాగే చేబదుల్లో అయితే ఏవి ఉన్నావో అవి మీకు తప్పకుండా ఉంటాయి. పనులు మందకొడిగా సాగుతాయి. పెద్దల జోక్యంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. గురు శుక్రవారాల్లో శ్రమ ఆధిక్యంగా ఉంది. ఇక సన్నిహితుల హితము మీపై మంచి ప్రభావం చూపుతుంది. సంతానం ఉన్నత చదువులపై దృష్టి పెడతారు. ప్రకటనలు మధ్యవర్తులను విశ్వసించవద్దు. అనుభవజ్ఞుని సలహా పాటిస్తే మంచిది. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. మానసికంగా కుదుట పడతారు. ఆత్మీయుల రాక ఉపశమనం కలిగిస్తుంది. వ్యాపారాలు స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులుండవు. హోల్సేల్ వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఒత్తిళ్లు ప్రలోభాలకు లొంగవద్దు. ఇక కుంభరాశి ప్రముఖుల సందర్శనీయం వీలుపడదు. ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. కార్యసాధనకు ఓర్పు ప్రధానం. నిరుత్సాహం వీడి ప్రయత్నాలు సాగించాలి. సలహాలు సహాయం ఎవరిని ఆశించవద్దు. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ప్రతి వ్యవహారంలో ధనంతో ముడిపడి ఉంటుంది. పనులు సాగక విసుగు చెందుతారు. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. శని ఆదివారాల్లో మీ గౌరవానికి భంగం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. సంతానం చదువులపై దృష్టి పెడతారు. పరిచయాలు బలపడితే వ్యాపారాలు సామాన్యంగా ఉన్నాయి. ప్రస్తుత వ్యాపారాలు శ్రేయస్కరంగా ఉన్నాయి. షాపుల స్థల మార్పు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులు పనిభారం, విశ్రాంతి లోపం, వృత్తుల వారికి సామాన్యం. జూదాల జోలికి పోవద్దు. ఇక మీనరాశి పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. సలహాలు అడగవద్దు. స్వయం కృషితో రాణిస్తారు. వ్యవహారాలతో తీరిక ఉండదు. అవిశ్రాంతంగా శ్రమిస్తారు. ఆలోచనల మార్పు వస్తుంది. ఖర్చులు అంచనాలు మించితే పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం కనిపిస్తుంది. పెట్టుబడులకు ఇది తరుణం కాదు. పనులు అనుకూలతకు మరింత శ్రమించాలి. సోమ మంగళవారాల్లో దంపతుల మధ్య సఖ్యత లోపం. సామరస్యంగా సమస్యలు పరిష్కరించుకుంటే చాలా మంచిది. ఇక ఆత్మీయులతో మీరు సంతోషంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వివాహము కాని వారికి శుభయోగం. నిర్మాణాలు మరామతులు మందకొడిగా సాగే సూచనలు కనిపిస్తున్నాయి. చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. ఇక వ్యాపారాలు క్రమంగా ఊపందుకునే సూచనలు కనిపిస్తున్నాయి. నష్టాలను అధిగమిస్తారు. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం కనిపిస్తుంది. అధికారులకు స్థాన సూచనలు కనిపిస్తున్నాయి. సభలు సమావేశాల్లో పాల్గొనే వారంగా మీకు ఈ వారం మీకు ఉంది. సో ఫ్రెండ్స్, మరి ఈ వారం ఉండే రాశి ఫలితాలు, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోవాలి. ఇది రాశి చక్రాలను బట్టి, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి కాదు, రాశి చక్రాలను బట్టి చెప్తున్న విషయం. కాబట్టి అన్ని విషయాలు మనకు అనుకూలంగా ఉండి మనం ముందుకు వెళితే మనకు అన్ని అనుకూలంగా ఉంటాయని మీరు నమ్ముతూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.